హాయ్ అండి, నమస్తే. సో బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను PSBN collection నుంచి. సో నేను లాస్ట్ టైం I think ఒక 3-4 డేస్ అవుతుంది కదా శిరీష గారు?
3-4 డేస్.
అంతే, హార్డ్లీ 3 డేస్ are 4 days అవుతుందండి వీడియో పెట్టి. సో స్టాక్ అంతా అయిపోయింది శిరీష గారి దగ్గర. హ్యాపీ టు here అనమాట. మంచిగా బెస్ట్ కలెక్షన్, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. That కూడా ఫ్రీ షిప్పింగ్ పెట్టారు. మన అనంతపూర్ లోకల్ వాళ్ళకి విత్ ఇన్ 10 కిలోమీటర్స్ వాళ్ళకి డోర్ టు డెలివరీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. అండ్ అలాగే చాలా మంది కూడా ఇక్కడ వచ్చి హోమ్ విజిట్ అయ్యి చక్కగా కలెక్షన్ తీసుకెళ్లారండి. సో ఎన్ని ఉన్నాయండి సారీస్? అయిపోయా లాస్ట్ టైం మనం క్లియర్ అయిపోయినాయా?
లాస్ట్ టైం మొత్తం క్లియర్ అయిపోయే వేద గారు.
న్యూ స్టాక్ వచ్చేసిందండి. సో మళ్ళీ మీకోసం తీసుకొచ్చేసాం అన్నట్లు. ఇంకా ఇవి కూడా as well as last time మీరు చెప్పినట్లే. సో హ్యాండ్ పిక్ కలెక్షన్, అలాగే మీకు ప్రజెంట్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్ని కూడా ఆన్లైన్ లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అండి. సో ఎవరైనా కానివ్వండి, ఒక ట్రెండ్ అనేది మనము స్టార్ట్ అవ్వే ముందు మనం యూజ్ చేస్తే ఆ కిక్ వేరే ఉంటుంది. ఒక 6 నెలల తర్వాత మనం అవుట్డేటెడ్ మోడల్ కానీ కట్టడం, చీర కట్టడం కానివ్వండి, ఒక మొబైల్ వాడడం కానీ, ఒక థింగ్ ఏదైనా వాడడం కానీ అంత మంచిగా అనిపించేది అన్నట్లు ఇంకా. సో అయితే ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్, అలాగే మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇవ్వడం జరుగుతుంది. సో అండ్ ఇంకో విషయం ఏంటంటే అనంతపూర్ వాళ్ళకి విత్ ఇన్ 10 కిలోమీటర్స్ కి వీళ్ళే వచ్చి చక్కగా హోమ్ డెలివరీ ఇస్తున్నారు కాబట్టి ఇంకో మంచి అవకాశం అయితే ఉంటుంది. అలాగే నాన్ లోకల్స్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో శారీ కాస్ట్ చెప్తాను, వీటిలో కలర్స్ చెప్తాను, అలాగే న్యూ డిజైన్స్ ఏమొచ్చాయి ఏంటి అనేది ఇవాళ వీడియోలో అప్డేట్ అయితే చేస్తానండి. సో కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ వచ్చేటప్పటికి మనకు సవేరా హాస్పిటల్ అండి. సో అనంతపూర్లో సవేరా హాస్పిటల్ తెలిసి ఉంటుంది మీకు. సవేరా హాస్పిటల్ ముందర మీకు అపార్ట్మెంట్స్ అయితే ఉంటుంది, సద్గురు ఎన్క్లేవ్ అని చెప్పేసి. మీకు లొకేషన్ చూపించాను, ఒకసారి విజువల్ గా కూడా చూడండి, ఓకేనా. 4th floor 405 అండి. సో ఇక్కడ బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది, న్యూ కలెక్షన్. ఇవాళ ఒక అరగంట ఏమో అయింది అంత స్టాక్ వచ్చి. సో అన్ని కూడా మీకు చూపిస్తాను. ఇంకా లేట్ చెక్ స్టార్ట్ అయిపోదాం. మీకు ఇందులో ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి శిరీష గారు పంపించి వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోండి. ఆ డైరెక్ట్ గా వచ్చి షాప్ వచ్చి విజిట్ అవ్వండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం రండి. సో గైస్ ఫస్ట్ కలెక్షన్ అండి, సనా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. అలాగే డాన్సింగ్ డాల్ కాంబినేషన్స్ అనమాట, కలంకారీ. బట్ ఈ కాంబినేషన్ ఒక్కసారి మీరు చూస్తే మనకి యాక్చువల్లీ ఈ బ్లూ చూడండి, బ్లూ అంటాం ఏమంటాం అంటే కలర్ బ్లూనే కదండి, బ్లూ కాంబినేషన్.
బ్లూ.
అయితే ఇక్కడ దీనికి ఈ కలర్ కాంబినేషన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్లు. ఇంకా ఎల్లో బ్లూ అలా చూసాము, పర్పుల్ బ్లూ చూసాము, పింక్ అలా చూసాం. కానీ ఈ కాంబినేషన్ అయితే ఇంత మనకి ఏం చెప్పాలంటే గ్రీన్, ప్యారెట్ గ్రీన్ లో ఒక షేడ్ అనమాట, అలా వచ్చేసింది. చాలా బాగుంది, మంచి కాంబినేషన్, ట్రెండింగ్ లో అయితే ఉంది. సో ఇది చూస్తే మీకు సనా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ అంతా కూడా వెయిట్ లెస్ అయితే వచ్చేస్తుంది. సారీ ఒకసారి మీకు ఓపెన్ చేస్తాను. సో లాస్ట్ టైం చెప్పారు కొంచెం సారీస్ క్లారిటీ కనిపించట్లేదని, ఒకసారి చూడండి. ఈసారి మంచిగా ట్రై చేస్తాం. లాస్ట్ టైం కొంచెం లేట్ గా తీసాం అనమాట వీడియో, మేబీ అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. సో చూడండి, మీకు పళ్ళు పాట అంతా కూడా మొత్తం మీకు ఆపోజిట్ లో వచ్చేసింది బార్డర్, అలాగే మీకు పళ్ళు ఆపోజిట్ యాజ్ వెల్ గానీ, అలాగే మీకు బాడీ పార్ట్లు అంతా కూడా మనకి ఈ విధంగా డాన్సింగ్ డాల్ ఇట్లా చూడండి, మొత్తం అంతా కూడా ఈ విధంగా సూపర్ సూపర్ ఫైన్ ఉంది. క్వాలిటీ ఒకసారి మీకు చూడొచ్చండి. క్వాలిటీ అయితే చూడండి సాఫ్ట్గా ఉందండి. చూడండి సో సాఫ్ట్ ప్రీమియం ఫ్యాబ్రిక్ అన్నమాట. సో దీంట్లో కలర్స్ ఉన్నాయా? Same colour తెప్పి single colour.
Single colour, single colour వస్తుంది వేద గారు.
సో అంటే ఒక ఈ సారీ చూసి మా ఫ్రెండ్స్ అందరూ కొట్టుకోకుండా ఒక నలుగురికి సరిపడేలాగా తీసుకురావడం జరిగింది.
3 pieces 4.
సో ఎందుకంటే ఒకే కలర్ లో అడుగుతున్నారు చాలా మంది, అంటే నలుగురు ఐదు కస్టమర్స్ ఇదే పీసే కావాలి నాకు, వేద గారు ఏ పీస్ చూపిస్తే ఆ పీసే కావాలని అడుగుతున్నారు. సో అందుకోసం మీకు ఇబ్బంది లేకుండా 4 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎంత కాస్ట్ పెట్టారండి ఇది?
650 free shipping Veda గారు.
650 free shipping అండి.
Free shipping.
So free shipping 650 రూపాయలు మాత్రమేనండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ ఎంత చూసాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఒరిజినల్ రోజ్ గోల్డ్ ఐటమ్ అనమాట. సో ఎందుకు ఒరిజినల్ అని చెప్తున్నాను అంటే ఇలాంటి ఐటమ్స్ ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ సారీస్, ఈ ప్యాటర్న్స్ అయితే. కానీ ఇందులో మనం చూడాల్సిన డిఫరెన్స్ ఏంటంటే జార్జెట్ పైన ఈ విధంగా మీకు వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది. అది కూడా సేమ్ ఇందులో ఈ టైప్ ఆఫ్ సారీస్ లోనే కల్పిస్తున్నారు. బట్ ఇది చూస్తే రోజ్ గోల్డ్ టైప్ లో సిల్క్ ఫ్యాబ్రిక్స్ లైట్ గా షైన్ అవుతూ చాలా బాగుంది. అలాగే మీకు ఇక్కడ వచ్చిన లైన్స్ కూడా మీకు కాపర్ వివింగ్ తో అయితే వచ్చేసాయండి. కాపర్ వివింగ్ తో మొత్తం డిజైన్, అలా కట్ బోర్డర్ అయితే వచ్చేసి ఉంటుంది. సో ఇది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి. సో బయట లైక్ ఇలాంటి చూసాను బట్ మాకు అది వేరే ఇది వేరే అని అనొద్దు. ఇది ఒరిజినల్ అనమాట, రోజ్ గోల్డ్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, డైరెక్ట్ గా వచ్చి చూడొచ్చు అన్నట్లు ఫ్యాబ్రిక్. దీనికి ఆపోజిట్ కాంబినేషన్ లో మనకు ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ తో ఉన్న బ్లౌజ్ అండి. సో ఈ ఆపోజిట్ కాంబినేషన్స్ ఉంది. ఇది కట్టుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. అలాగే లాంగ్ ఫ్రాక్స్ కూడా పిల్లలకి కానీ, ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే లాంగ్ ఫ్రాక్స్ కి సారీ చూడంగా నాకు అనిపించేది అనమాట, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే మంచిగా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటే బాగుంటది అని. సో బాగుంటదండి డ్రెస్సెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కి, అంబ్రెల్లా గౌన్స్ కానీ చాలా బాగుంటది ఇది. ఈ సారీ కాస్ట్ ఎంత పెట్టారండి?
950 free shipping Veda గారు.
950 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇదండి. సో దీంట్లో కలర్స్ మీకు సేమ్ సింగిల్ కలర్ వస్తుంది.
సింగిల్ కలరే వస్తుంది వేద గారు.
ప్రజెంట్ 4 అవైలబిలిటీలో ఉన్నాయండి.
5 అవైలబుల్ ఉంది.
5 ఉన్నాయి, మొత్తం 5 ఉన్నాయండి.
5 ఉంది.
దీంట్లో 5 పీసెస్ ఉన్నాయి. సో మీరు ఒకవేళ సేమ్ ఇంట్లో అక్క చెల్లెలు యూనిఫామ్ లాగా ఒకటే మనం డ్రెస్ వేసుకోవాలనుకుంటే హ్యాపీగా మీరు 5 బుక్ చేసుకోవచ్చు. 950 రూపీస్ అండి సింగిల్, ఒక ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవ్రీ ఐటమ్ కూడా గుర్తుంచుకోండి. అండ్ లోకల్ వాళ్ళకి హ్యాపీగా మీరు రాలేని వాళ్ళు ఇప్పుడు చూడండి నాలాగా పొద్దున్నే పోయి సాయంత్రం ఇంటికి వచ్చేవాళ్ళు. అలాగే సండే తప్పితే మాకు వేరే టైంలో బిజీగా ఉండలేము. ఉన్న సండే కూడా మళ్ళీ షాపింగ్ ఎందుకు, ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. మరి ఎలా షాపింగ్ చేయాలి? ఆన్లైన్లో చేసేస్తే మరి ఏమంటారు, ఫ్యాబ్రిక్ ఎలా వస్తుందో, కాస్ట్ ఎలా వస్తుందో, నేను చెప్పిన ప్యాటర్న్ వస్తుందా లేదా అని ఇన్ని డౌట్స్ మన నడుమ మీరు షాపింగ్ చేయనే చేయొద్దు. చక్కగా మన లోకల్లోనే ఈ విధంగా మీకు హోమ్ డెలివరీ కూడా ఉంటుంది అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూడొచ్చు మీరు, ముగ్ధా సిల్క్ అండి. వెయిట్ లెస్ అండి. సారీస్ అయితే చాలా ఫ్రెండ్లీ అయితే ఉన్నాయి. ఫ్రెండ్లీ అంటే బాడీ ఫ్రెండ్లీ అయితే డెఫినెట్లీ ఉంటాయి ఈ సారీస్. కంఫర్ట్ కూడా అదే రేంజ్ లో ఉంటుంది. మంచి స్మెల్ వస్తుందండి. <laughs> సో ముగ్ధా సిల్క్ లో చూడండి ఈ విధంగా శారీస్ అంతా ఈ విధంగా బుటాస్, అలాగే మీకు సిల్వర్ తో స్మాల్ మీకు బార్డర్. కానీ ఒక్కసారి బార్డర్ చూద్దాం. బార్డర్ చెప్పినాను కదా, ఓకే, మళ్ళీ రివర్స్ చేసాను నేను. ఓకే, సో చూడండి, ఇది యాక్చువల్లీ కింద బార్డర్ అనమాట, అది పైన బార్డర్. సో శారీ అంతా కూడా ఇట్లా మీకు బుటాస్ వచ్చేసి ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చి ఉంటుంది. సో బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కడ నుంచి కట్ చేసుకోవచ్చండి మనము, మీకు పక్కా మెజర్మెంట్ అయితే వస్తుంది, పక్కా వస్తుంది.
1 మీటర్ పక్కా వస్తుంది కదా.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ 3 డేస్ మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చాలా మంది షాపింగ్ చేశారు. మీ ఎక్స్పీరియన్స్ కూడా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఎందుకంటే మీ కొత్తగా చూసే వాళ్ళకి శిరీష గారి దగ్గర శారీస్ ఎలా ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది అనేది సో మీ మాటల్లో చెప్తే వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది. సో వాళ్ళు కూడా హ్యాపీగా మంచి కలెక్షన్ అయితే తీసేసుకుంటారు కాబట్టి.
ఇందులో కలర్స్ ఉన్నాయి కదా.
ఓకే, సో ఎంత పెట్టారండి price?
680 free shipping, free shipping.
680 free shipping అండి. Colours అవైలబిలిటీలో ఉన్నాయి. బాటిల్ గ్రీన్, ఇది యాక్చువల్లీ మీకు మెంతి కలర్ టైప్ అనమాట. ఫస్ట్ నేను చూపించింది bottle green and pink combination ఉందండి. So maroon red combination అయితే ఉంది.
Red,
ఇలా చూడండి ఒకసారి. బ్లూ అండి, రాయల్ బ్లూ కాంబినేషన్. ఇది not black అనమాట, రాయల్ బ్లూ అనమాట ఇది. సో ఇది వచ్చేటప్పటికి రెడ్ లోనే ఇంకొక కాంబినేషన్. సో ఇకపోతే పీకాక్ కలర్ అండి. సో మొత్తం Lavender 8 colours available.
lavender colour.
పెద్ద క్యాటలాగ్ ఐటమ్ అనమాట అది. 8 కలర్ క్యాటలాగ్ ఇది. అన్ని కలర్స్ కూడా మస్తు ఉన్నాయి. అలాగే ట్రెండింగ్ ఐటమ్ కూడా. సో ఈ విధంగా చూడండి, లావెండర్ కూడా మీకు చాలా ప్రీటిగా అయితే ఉంది. ఓన్లీ 680 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బేసిక్గా ఈ కలర్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఎన్ని తెప్పించినా ఎన్ని తెప్పించినా కూడా హిట్ అయిపోతాయి. అవునా కదండి శిరీష గారు? అయిపోయాయి కదా.
చాలా అసలు అవునవును, చాలా డిమాండింగ్ ఉన్నాయి కదా.
చాలా డిమాండింగ్ ఉన్న కలర్ ఇది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అట్రాక్ట్ చేస్తుంది. సో లాస్ట్ టైం మనము ఈ సీక్వెన్సీలో ఈ ఫ్లోరల్స్ లో మనం చూపించాం. బట్ ఇందులో ఏంటంటే డిఫరెన్స్ బార్డర్ అండి. ఇది కూడా ట్రెండింగ్ ఐటము. సో బాగా ఆన్లైన్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ శారీ మీరు ఎక్కడో ఒక రీల్లోనో ఎక్కడో ఒక చోట చూసే ఉంటారు డెఫినెట్లీ. సో ఆ శారీస్ చక్కగా మీరు కట్టుకోవచ్చు అన్నట్లు ఇంకా ఇప్పుడు. సో అవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. శారీ అంతా కూడా చూడండి ఇలా అయితే ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు. మీకు ఆ లేస్ వర్క్ చూడండి ఒకసారి. ఆ లేస్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం శారీ అనేది ఎలిగెంట్ గా వచ్చేస్తుంది. అలాగే పార్టీ వేర్ శారీ లాగా క్రియేట్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా బ్లౌజ్ చూస్తున్నట్లయితే చూడండి ఈ విధంగా మీకు బార్డర్ స్లీవ్స్ దగ్గర మనం పెట్టేసుకోవచ్చు.
బ్లౌజ్ కి కూడా బార్డర్ వస్తుంది. బార్డర్ వస్తుంది, స్లీవ్స్ దగ్గర
ఇలా చూడండి, స్లీవ్స్ దగ్గర పెట్టేసుకోవచ్చు. సో లాస్ట్ టైం మనము విత్ బార్డర్ లెస్ చూసాం, అంటే ఈ సో ఇప్పుడు దీనికి దానికి ఎంత డిఫరెన్స్ వచ్చింది ప్రైజెస్?
బార్డర్ లెస్. అవునవును. ఇది 830 free shipping కదా.
830 free shipping.
Last time 750 free shipping ఇచ్చాము. ఇప్పుడు 80 rupees, 80.
Okay, 70 rupees difference వస్తుంది. ఆ లేస్ వర్క్ గాను 70. ఓకే, బట్ అలా 70 రూపీస్ తో ఇంత గ్రాండ్ లుక్ చేయొచ్చా?
Grand look.
Super అండి. So 830 rupees అండి, ఫ్రీ షిప్పింగ్.
830 free shipping.
సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయండి. దీంట్లో కూడా ప్రజెంట్ మనకు 4 కలర్స్ అవైలబుల్, 4 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో చూడండి, బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి వెంటనే, ఎందుకంటే చాలా డిమాండింగ్ ఉన్న శారీ ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. సో 830 ఫ్రీ షిప్పింగ్ అండి. వావ్, చూడండి ఎంత బాగుంది. మొత్తం కలర్స్ 3-4 కలర్ షేడ్స్ తో సో ఇది చూస్తుంటే మీకు ఏమంటారు, ఎన్ని కలర్స్ ఉన్నాయండి మొత్తం దీంట్లో ప్యాటర్న్ లో?
1, 2, 3, 4, 5, 6 colours వస్తాయి వేద గారు.
5 6 రెయిన్బో కలర్స్ లాగానా?
Rainbow colours type
rainbow colour sari అని చెప్పొచ్చు. యాక్చువల్ గా weight less georgette heavy sari. అలాగే మీకు సింపుల్ ఫ్యాన్సీ శారీస్ కి చాలా బాగుందండి. సో మీకు బాడీ పార్ట్ అంతా కూడా సింపుల్ గా అండి, సేమ్ ప్లెయిన్ శారీ పైన యాక్చువల్లీ ఇన్ని రెయిన్బో కలర్స్ ఉన్న ప్లెయిన్ శారీ పైన ఇక్కడ ఏం చేశారంటే చూడండి, మొత్తం ఇది ఒక వర్క్ అన్నమాట. ఈ వర్క్ ఏమంటారో తెలియదు, but thread work.
thread work
ఈ థ్రెడ్ వర్క్ తో చక్కగా హార్ట్ షేప్స్ ఇలా చేసి శారీ అంతా కూడా అక్కడక్కడ ఇలా పెట్టేశారనమాట. బట్ ఎంత చక్కగా ఉందంటే క్లాసీ ఉందబ్బా కలర్ మాత్రము. అలాగే మీకు ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంది, మంచి ఫీల్ గుడ్ అనమాట. వావ్, దీనిలో చక్కగా దీనికి ఆపోజిట్ లో బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ అండి. So running item running వచ్చేసింది.
running blouse
ఒకవేళ మీరు సో ఇంకా కొంచెం ఎక్కువ
గ్రాండ్ లుక్ తీసుకోవాలంటే opposite
opposite grand look తీసుకోవాలనుకుంటే ఆపోజిట్ లో వేసుకుంటే మాత్రం అదిరిపోతుంది. చికెన్ కర్రీ బ్లౌజ్ వేయండి దీనికి, white chicken curry blouse super గా వస్తుంది. అండ్ ఈ సారీ కాస్ట్ ఎంత పెట్టారండి?
800 free shipping.
800 rupees free shipping అండి. దీంట్లో కలర్ చార్ట్ ఉందండి, 8 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఒక్కొక్కటి చూపిస్తాను. అంటే మీకు మల్టిపుల్ కలర్స్ తో డై చేసేసి మొత్తం అంతా కూడా మీకు 8 కలర్స్ తీసుకురావడం జరిగింది. ఉన్న కలర్స్ లోనే 8 డై, అన్ని కలర్స్ మిక్స్ అవుతూ మళ్ళీ 8 కలర్స్ రెడీ చేశారు అన్నట్టు. ఇంకా సో 1 by 1 చూపిస్తానండి. సో దీంట్లో వచ్చేటప్పటికి మీకు యాక్చువల్లీ లైట్ కలర్ షేడ్ అనమాట. ఇది కొంచెం dark colour shade, pink, purple, blue ఇలా మిక్స్ అవుతూ వచ్చింది. అలాగే లావెండర్ మిక్స్ అవుతూ వచ్చింది అనమాట ఈ షేడ్. అలాగే ఇది చూడండి, మీకు ఆరెంజ్ గ్రీన్ మిక్స్ అయింది. ఇది చూస్తే మీకు పింక్ అండ్ వైట్ కాంబినేషన్స్, అలాగే orange and yellow combination and onion pink, అలాగే మీకు బ్లాక్ అండి, బ్లాక్ కాంబినేషన్ వచ్చేసింది. So pink and baby pink combination. ఇట్లా ఈ కలర్స్ అయితే మీకు మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉందండి, ప్రీమియం ఫ్యాబ్రిక్ జార్జెట్ లో వచ్చేసింది. సో ప్రైజెస్ ఇందాక శిరీష గారు చెప్పారు. అండ్ వన్స్ అగైన్ శిరీష గారు 800 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
800 free shipping
సో నెక్స్ట్ అండి, కాటన్ లోనే కొంచెం ట్రెడిషనల్ వేర్ లో అనమాట, కళ్యాణి కాటన్ అని చెప్పేసి, కాటన్ అండ్ అలాగే కొంచెం పట్టు మెసరేజ్ కాటన్ అంటాం కదా, ఆ టైప్ లో ఉందన్నమాట శారీ. చాలా బాగుంది ఇది. సో కాంబినేషన్ బాగుందండి మెయిన్. సో బాటిల్ గ్రీన్ తో బార్డర్, అందులో మీకు కాపర్ వీవింగ్ బార్డర్ ఒకసారి చూసుకున్నట్లయితే చక్కటి చిన్న బార్డర్, దానిపైన మీకు కాపర్ వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా మీకు ఈ కలర్ వచ్చేసింది అన్నట్లు. ఇంకా చూడండి. సో అందరికీ కూడా యంగ్స్టర్స్ కే కాదు, కొంచెం పెద్దవాళ్ళు అంటే లైక్ కొంచెం కాటన్ లో ఇష్టపడే వాళ్ళు, సో కొంచెం ఇంకా కొంచెం ట్రెడిషనల్ వేర్ లో అలా కొంచెం అఫిషియల్ లుక్ కనపడాలనుకున్న వాళ్ళకి ఈ సారీ పర్ఫెక్ట్ గా సూట్ అయిపోతుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా అయితే ఉందండి. సో దీనికి మనము చక్కగా ఒక కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వేయించుకున్నాం అంటే మాత్రం ఇంకా అస్సలు పట్టు శారీ కూడా తరం కాదనమాట.
చేసుకోవచ్చు వేద గారు.
అంత కంఫర్ట్ ఉంటుంది, అంత రిచ్ లుక్ ఉంటుంది. సో ఈ టైప్ ఆఫ్ శారీలోనే నేను ఇంకో శారీ కూడా చూపిస్తాను అనమాట. సో మీకు యాక్చువల్లీ చెప్పాలంటే నారాయణపేట శారీ అండి ఇది. సో ఇక్కడ చూడండి, ఈ శారీ మీరు చాలా మంది చూసుంటారు, నా దగ్గర ఉందన్నమాట శారీ. బట్ నేను ఆ రోజు ఎక్కువ కాస్ట్ పెట్టుకున్నాను. బట్ ఇప్పుడు వచ్చేసి ఎంత ఇస్తున్నారండి మనం ఇప్పుడు?
ఇది వచ్చేసి 760 ఫ్రీ Free shipping.
ఈ yellow and black combination 760, 760 free shipping అండి.
760 free shipping. Free shipping.
దీంట్లో కలర్స్ కూడా, సారీ, సేమ్ పీసెస్ మనకు 4-5 శారీస్ కూడా ఉన్నాయి. మీరు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. 760 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ అయితే అప్పట్లో నేను 1200 రూపీస్ పెట్టి కొన్నాం అనమాట ఈ శారీ. సో ఇప్పుడు చూడండి 760కి వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ చూడండి, మన కళ్యాణి కాటన్ ఎంత వస్తుందండి?
950 free shipping.
950 అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ వచ్చేసి 950 అండ్ 760 ఫ్రీ షిప్పింగ్. రెండు శారీస్ చూపించాను ఒకే టైప్ ఆఫ్ శారీలో, బట్ బుటాస్ చేంజ్ అవుతాయండి. అలాగే మీకు ఫ్యాబ్రిక్ కూడా ఇది కొంచెం ఒక షేడ్ అయితే ఉంది, ఇది ఒక షేడ్ అయితే 760లో వచ్చేస్తుంది, 950లో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సనా బటర్ఫ్లై డిజైన్ అండి. ఫ్యాబ్రిక్ ఇది ఏం ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది, సాఫ్ట్ గా.
చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది వేద గారు అది.
అసలు ఎలా కనిపెడుతున్నాను మ్యానుఫ్యాక్చర్స్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కి, ఎంత సాఫ్ట్ ఉంది ఇదైతే. సో నిజంగా ఇప్పుడు జనరేషన్ దృష్టిలో పెట్టుకునే ఫ్యాబ్రిక్స్ రెడీ చేస్తున్నారు. ఎక్కువ ఎక్కువ వెయిట్ కానీ ఎక్కువ అంటే ఎక్కువ కంఫర్ట్ లేని వేయట్లేదు కదా.
అవునవును వేద గారు, అవును.
సో చూడండి మొత్తం అంతా కూడా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, స్మూత్ గా. జార్జెట్ అని కూడా చెప్పలేము, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఏదో ఇది. సో ఇక్కడ చూస్తే మీకు బటర్ఫ్లై డిజైన్ అనమాట. మొత్తం మీ బార్డర్ లెవెల్ అంతా కూడా మీకు మల్టిపుల్ బటర్ఫ్లై, ఒక స్మాల్ బిగ్ బటర్ఫ్లై. అలాగే మీకు చూస్తే ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా నీట్ గా డిజైన్ అయితే ఇచ్చేసారు. సో ఇది కాస్ట్ ఎంత పెట్టారండి?
750 free shipping.
750 అంతేనా?
750 వేద గారు.
సో బ్లౌజ్ కూడా మీకు అగైన్ మాకు బటర్ఫ్లైస్ తో వచ్చేసింది. ఒకసారి చూడండి బ్లౌజ్ కూడా చూడండి మీకు. వావ్, పక్కా 1 మీటర్ ఉందండి ఇది.
పక్కా 1 మీటర్ వస్తుంది.
అలాగే పెద్ద పెద్ద బటర్ఫ్లైస్ తో మీకు పళ్ళు వస్తుందండి ఈ విధంగా. ఇట్లా పెద్ద పెద్ద బటర్ఫ్లైస్ తో పళ్ళు వస్తుంది, స్మాల్ బటర్ఫ్లైస్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది. 750 Free shipping.
Free shipping.
దీంట్లో కలర్స్ అండి సేమ్ కలర్ లోనే ఉన్నాయి.
సింగిల్ కలరే వస్తుంది వేద గారు. సింగిల్ కలర్.
దీంట్లో 5-6 కలర్స్ అయితే, సారీ 5-6 శారీస్ అయితే ఉన్నాయండి.
5-6 పీసెస్ ఉన్నాయి. 5 పీసెస్.
సో మీరు ఎన్ని కావాలన్నా 5-6 లో మీకు మొత్తం కావాలన్నా ఇచ్చేస్తాం, ఒకటి కావాలన్నా తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, don't worry అండి. అన్ని తీసుకోవాలి వేదా గారు ఏంటి అని మాత్రం అనుకోవద్దు మళ్ళీ. సో నెక్స్ట్ చూపిస్తానండి నెక్స్ట్ ఐటమ్. సో బాగా ట్రెండింగ్ లో ఉందండి ఇది. యాక్చువల్గా శిరీష గారు ఎన్నిసార్లు తెప్పించారండి సార్?
లాస్ట్ టైం తెప్పించాను, మరి 3 టైమ్స్ 3 సెట్స్ అయిపోయాయి వేద గారు అది.
3 సెట్స్. ఓకే, సో బాగా ట్రెండింగ్ ఉంది. చెక్స్ విత్ కలంకారీ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ మాత్రం దీని గురించి చెప్పాల్సిందే ఖచ్చితంగా. సో ముగ్ధా సిల్క్ లోనే ఇది మొత్తం చెక్స్ వచ్చేస్తుంది మీకు ఈ విధంగా వస్తుంది అన్నమాట కట్టుకుంటే శారీ అనేది. అండ్ స్మూత్ గా సాఫ్ట్ గా చాలా బాగుందండి, మంచి లుక్, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఎంత అండి మనం ఇస్తున్నాం?
650 free shipping.
650 rupees
650.
Free shipping లో 650కి వచ్చేస్తుందండి. కాంబినేషన్ ఒకసారి చూడండి. అలాగే మీకు బార్డర్ లో చూసుకుంటే ఆ డిజైన్ అనేది ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందంటే మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా అట్లా తెచ్చి అక్కడ పెట్టినట్లు అతికించినట్లు ఆ టైప్ లో ఇంత చక్కగా ఇచ్చారనమాట కలంకారీ ప్రింట్. వావ్, సూపర్ అండి సారీ. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ సారీస్ ఎందుకు ఎన్ని అయిపోతున్నాయి ఘనంగా అంటే మెయిన్ ఆ బార్డర్ వల్లే అనిపిస్తుంది, బార్డర్ వల్లే అనిపిస్తుంది.
కలంకారీ బార్డర్ వల్లే, బార్డర్ వల్లే.
ఇంత చక్కగా ఉన్నాయండి సారీస్ అయితే అయినా. సో మీరు మిస్ చేయొద్దు. లాస్ట్ టైం వీడియోలో మీరు మిస్ అయిపోయి లాస్ట్ టైం మీకు ఫోన్ చేసినప్పుడు మీకు ఐటమ్ అయిపోయిందని అయ్యో డిసప్పాయింట్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు హ్యాపీగా తెచ్చేసుకోండి, ఎందుకంటే ప్రజెంట్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది.
కలర్స్ ఉన్నాయి.
సో దీంట్లో మీకు black combination, black and red combination, pink and green combination, yellow and blue combination, ఇలా చూడండి మొత్తం 8 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, bottle green, purple and ఎల్లో కాంబినేషన్, బ్లూ అండ్ మీకు పింక్ కాంబినేషన్, అలాగే ఇక్కడ చూడండి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇలా మొత్తం 8 కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఏ కలర్ ఆ colour separate separate elegant look అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా అన్ని కూడా బాగుంటాయి. పర్టికులర్ గా ఈ సారీనే ఈ కలర్ బాగుంటుందా, ఈ కలర్ బాగుంటుందా అని లేకుండా అన్ని కలర్స్ కూడా మస్తు అయితే ఉన్నాయండి. 650 రూపాయలు free shipping. So weightless fancy saree అండి ఇది. సో కంప్లీట్ గా మీకు ఈ విధంగా డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ తో వచ్చేస్తుంది. అలా గ్యాప్ బార్డర్ అని చెప్పొచ్చు అనమాట. బార్డర్ కూడా మీకు డిఫరెంట్ గా అయితే ఉంది ఆపోజిట్ కాంబినేషన్ లో. సో ఇది కూడా మీకు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. ప్రజెంట్ నేను ఏదైతే చూపిస్తున్నానో స్టార్టింగ్, సో అన్ని కూడా ప్రజెంట్ మార్కెట్ లో బాగా ట్రెండింగ్ ఉన్నవి. ఒక రకంగా చెప్పాలంటే ఆన్లైన్ ఐటమ్, అంటే ఆన్లైన్ లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అని చెప్పొచ్చు అనమాట. సో అలాంటి కలెక్షన్ అయితే ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ తో ఈ విధంగా మనకు బుటాస్ వచ్చేసాయి చూడండి. ఈవెన్ సపరేట్ గా బ్లౌజ్ వచ్చినప్పటికి కూడా పక్క పన్నాతో మంచి మెజర్మెంట్ తో వచ్చింది, మీరు చూడొచ్చు. శారీ అంతా కూడా చూడండి, బాడీ పార్ట్ ఒక్కసారి వావ్ సూపర్, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది వేద గారు.
వావ్, కొద్దిగా షైనింగ్ ఉంది, as well as at the same time మనకు సాఫ్ట్ కూడా ఉంది. ఇది ఎంత వస్తుందండి price?
730 free shipping.
730 rupees only అండి, free shipping. 730 free shipping. Next అండి డోలాలో అండి. డోలాలో లాస్ట్ టైం కూడా మనం చేసాము శిరీష గారి దగ్గరే. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే లేస్ వర్క్ చేంజ్ అయిందండి. సేమ్ కలంకారీ ప్రింట్ డోలా ప్యాటర్న్ లోనే మనకు లాస్ట్ టైం కూడా మనం సేల్ చేశారనమాట. ఇక్కడ చాలా సేల్ అయ్యాయి కూడా. ఇప్పుడు ప్రజెంట్ విత్ లేస్ వర్క్ తో వచ్చేసి ఇంకా కొంచెం rich look, party wear look అయితే వచ్చేసింది. శారీ చూడొచ్చు, శారీ యాజ్ it ఇంకా అలానే పళ్ళు బోర్డర్ అంతా అలానే ఉంటుంది. లేస్ ఒక్కటి ఇంక్లూడ్ అయింది. అండ్ బ్లౌజ్ కూడా మన స్లీవ్స్ కి అయితే వస్తుంది. ఎంత పెట్టారండి ప్రైస్?
800 free shipping Veda గారు.
800 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మొత్తం ఉన్న పీసెస్ అన్నమాట ఇవి. క్యాటలాగ్ మనం తీసేసుకోవచ్చు కావాలంటే. 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ అండి ఫ్యాన్సీ శారీస్ లోనే సో మనకు యాక్చువల్లీ చెప్పాలంటే బాందిని స్టైల్ అక్కడక్కడ బుటాస్ అలాగే ఫ్లోరల్స్ రెండు మిక్స్ చేసి మనకు డిజైన్ అయితే చేయించారనమాట. సో ఇక్కడ చూడండి, శ్రావణ మాసం Red special, that కూడా మీకు ఆ బ్లౌజ్ కాంట్రాస్ట్, ఆ బార్డర్ గ్యాప్ బార్డర్ చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది.
ఇప్పుడు శ్రావణ మాసం కదా వేద గారు, అందుకనే red special. బార్డర్ కూడా
సో మంచి రెడ్ అండి. రెడ్ పైన మనకి ఈ విధంగా చక్కటి బాందిని స్టైల్ వర్క్ చాలా ప్రిటీగా అయితే ఉంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. డిఫరెంట్ ఇన్ సెన్స్ చాలా బ్రైట్ గా అనిపిస్తుంది అన్నట్లు ఇంకా. సో బ్లౌజ్ కూడా మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా బుటాస్ ఇచ్చేసారు అన్నట్లు ఇంకా. ఎంత పెట్టారండి ప్రైస్?
680 free shipping.
680 అంతేనండి. సేమ్ కలరా ఇవి కూడా?
680 సేమ్ కలర్ ఉంది, సేమ్ కలర్ వస్తారు.
వావ్. సో నాకు ఎక్కువ అదే అండి, మీరు చూపించిన శారీ ఉండవు, అన్నీ ఉంటాయి, మీరు చూపించిన మాత్రం ఉండవు అని చెప్పేసి ఇప్పటికీ కస్టమర్ చెప్తూ ఉంటారు.
అవునవును అవునవును, కస్టమర్స్ చెప్తూనే ఉంటారు, అందుకని చెప్పి
సో మెయిన్ ఏంటంటే ఒక కేటలాగ్ లో ఒక కలర్ ఉండడం వల్ల కంప్లైంట్ అన్నట్లు. ఇంకా ఇట్లా ఉంటే ఈజీగా పిక్ చేసుకుంటారు వాళ్ళు కూడా.
అవును పిక్ చేసి
680 రూపీస్ అండి, 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉంది కలర్ అయితే, మంచిగా దొండపండు లాగా ఉందండి ఇదైతే శారీ, చాలా బాగుంది. ఇందాక ఫ్యాన్సీ ఐటమ్ లో మనం బటర్ఫ్లై డిజైన్ చూపించాం కదండి, అందులోనే. సో అందులో ఏంటంటే మీకు బార్డర్ పార్ట్ అంతా కూడా బటర్ఫ్లై వచ్చేసి శారీ మొత్తం మీకు కంప్లీట్ గా ప్లేన్ వస్తుంది. బట్ ఇక్కడ చూసుకుంటే ఇలా చూడండి, శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్, బార్డర్ లో చిన్నగా ఒక షిమ్మర్ లాగా ఒక లైన్ వచ్చేసింది. ఇది చూడండి, ఇలా పెట్టుకుంటుంటే వెళ్ళిపోతుందండి క్లాత్, అస్సలు అంతా ఫ్రీ ఫాలింగ్ అయితే ఉంది. చాలా బాగుంది సారీ. ఇది ఎంత పెట్టారండి?
750 free shipping Veda గారు.
750 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ గా చాలా బాగుంది. అలా అని చెప్పేసి మనం ఆ శారీ బాడీ పని నిలుస్తుందా లేదా జారిపోతుందా అన్న టెన్షన్ కూడా ఏం లేదు, పక్కా ఉంటది. కాకపోతే ఏంటంటే చాలా స్మూత్ గా క్వాలిటీ ఉంది. మెయిన్ కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళకి ఈ శారీస్ కంఫర్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. సన్నగా కనిపిస్తామండి, మెయిన్ సన్నగా కనిపిస్తాం, కట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నట్లు ఇంకా. సో దీంట్లో కూడా మీకు సేమ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబిలిటీలో ఉంది ఇది కూడా. సో నెక్స్ట్ ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి, వన్ బై వన్ చూద్దాం. ఈ లోపు మీరైతే మన ఛానల్ ని కొత్తగా చూస్తారు సబ్స్క్రైబ్ చేసేసి లైక్ కొట్టేసండి. అండ్ గివ్ అవేలో లైక్ ఈ పాటికి నాకు తెలిసి 30K అయిపోయి ఉంటుంది. సో అనౌన్స్ చేస్తాను గివ్ అవే అనేది. సో అనౌన్స్ చేసిన తర్వాత ఎవరికి గిఫ్ట్ వస్తుందో చూద్దాం అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సిల్క్ గ్రీన్ అనమాట. ఇది కూడా మనకు ఫ్యాన్సీ కలరే, fancy sari and fancy colour కూడా. సో బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి, సారీ బార్డర్ వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. వెయిట్ లెస్ ఐటమ్ ఇది కూడా. సో శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేసి బార్డర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. పళ్ళు చూపిస్తాను మీకు. సో పళ్ళు చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి మ్యాంగో బుటాస్ హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ట్రయాంగిల్స్ ఇచ్చేసారు అనమాట. బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ లేకుండా మనకి ఇలా రావడం వల్ల ఇంకొంచెం దీనిపైన యాక్చువల్లీ ఇలాంటి శారీస్ పైన ప్లెయిన్ వేస్తే అంత మంచిగా అనిపించదు.
లుక్ వస్తుంది.
అగైన్ మళ్ళీ మళ్ళీ ఆపోజిట్ తీసుకోవడము మన తంటాలు ఇంక చెప్పలేంలేండి. అలాంటి నేచర్ లేకోకుండా మనకి ఇలా చిన్నగా ఏదో బుటాను ఏదైనా ఇస్తే కొంచెం బాగా కనిపిస్తుంది అన్నట్లు. ఇంకా ఇది ఎంత ఇచ్చారండి ప్రైస్?
700 free shipping.
700 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ బాగుంది ఇది కూడా. దీంట్లో కలర్స్ అండి సింగిల్ కలర్.
సింగిల్ కలర్ వస్తుంది వేద గారు. అందులో 5 pieces available.
ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర 5 ఉన్నాయి, 5 pieces ఉన్నాయండి. సింగిల్ కలర్ 5 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఒకసారి అవుట్ పోస్ట్ చూడొచ్చు అనమాట. ఎంత గ్రాండ్ లుక్ ఉందో, ఆ బార్డర్ అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో మీరు చూడండి ఒకసారి ఫ్రీస్ పడినప్పుడు సూపర్ అయితే ఉందండి. సో ప్రతిదీ కాస్ట్ చెప్తున్నాం, అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్. ప్రతిసారి ఇంకా మాటికి నేను చెప్పను. ఇంకా శిరీష గారు అంటే ఫ్రీ షిప్పింగ్, కాస్ట్ అయితే రీజనబుల్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ item అంతే అండి.
Reasonable
యాక్చువల్లీ ఇది నాకు క్రేప్ స్టైల్ అనిపిస్తుంది, కానీ ఫ్యాన్సీ ఐటమ్, క్రేప్ లాగా స్మూత్ గా భలే ఉంది.
fancy item అండి.
అలాగే కట్ బార్డర్ అయితే కొంచెం గ్రాండ్ లుక్ అనమాట శారీ అంతా కూడా. సో డోలా టైప్ లో ఉంది అన్నట్లు ఇంకా. సో శారీ అంతా కూడా చూడండి, మొత్తం పికాక్స్ తో ఇలా డిజైన్ చేసేసారండి. బార్డర్ చూసుకుంటే కట్ బార్డర్ వచ్చేసి లేస్ వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారు. అండ్ శారీ అంతా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. అండ్ మెయిన్ పళ్ళు చూడండి ఒకసారి, పెద్ద పెద్ద పికాక్స్ అన్ని, ప్యారెట్స్, పికాక్స్ ఇలా చూడండి ఒకసారి చక్కగా. అండ్ లేస్ వర్క్ కూడా చూడండి ఒకసారి నీట్ గా అయితే ఉందండి. సింపుల్ పార్టీస్ కి గెట్ టుగెదర్ అలా వెళ్ళినప్పుడు సో మనం హెవీ లైక్ స్టోన్ వర్క్ కానివ్వండి, హెవీ శారీస్ మనం మెయింటైన్ చేయలేము, వెయిట్ ఎక్కువ ఉంటాయి, వద్దబ్బా అని పక్కన పెట్టేస్తుంటాం. అలాంటి టైంలో మనకి ఈ శారీస్ అయితే అలా ఆపద్ బాంధుల్లా కనిపిస్తాయి అనమాట. సో నీట్ గా ఉంటది కట్టుకుంటే, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. సో ఇది ఎంత పెట్టారండి ప్రైస్?
930 free shipping.
930 అండి, ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. కలర్స్ కూడా మీకు నేను ఈ కలర్స్ నేను చెప్పలేకపోతున్నా. సో అదేదో ఆనియన్ పింక్ షేడ్ అవుతుంది అని డిఫరెంట్ కలర్ షేడ్స్ వచ్చాయన్నమాట దీంట్లో. సో ఉన్న కలర్స్ కి కొంచెం ఇంకా వాటిలో డైయింగ్ చేసి తీసుకోవడం జరిగింది అన్నట్లు. ఇంకా yellow combination and purple combination, green combination, ఇది బ్లూ, ఇంకో గ్రీన్ అన్నట్లు. ఇంకా ఇవి కలర్స్ ఉన్నాయండి. 930 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా మనం నాకు ఎంతో ఇష్టమైన ప్యాటర్న్ కలంకారీ అనేది చూద్దామండి. సో కలంకారీ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఇది కూడా ఫ్యాన్సీ ఐటమే. సో మీకు చూస్తే ఇది డిఫరెంట్ గా ఉందండి సారీ. అంటే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఫ్రిల్స్ అంతా కూడా మనకు కలంకారీ కనిపిస్తుందండి. Blue and pink combination. Actually ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో dark blue and pink combination. ఇలా చూడండి సారీ చూపిస్తాను మీకు. వావ్, చూడండి డిఫరెంట్ ఉందబ్బా ఫ్యాబ్రిక్, చాలా డిఫరెంట్ ఉంది.
చాలా డిఫరెంట్ ఉంటుంది గారు.
అండ్ ఈ డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఇది యాక్చువల్లీ వన్ లైన్ వచ్చేది అనమాట, ఇప్పుడు టూ లైన్స్ వచ్చేసి అంటే ఇందులో ఏదో థీమ్ తీసుకొచ్చారు మొత్తానికి.
కొత్త.
ఈ కలంకారీలోనే ఏదో ఒక స్టోరీ థీమ్ తీసుకొచ్చి వేయించారు అనమాట. డిజైన్ చాలా బాగుంది. సో మీకు బార్డర్ కూడా మీకు blue like pink combination, deadly combination ఇదైతే. అలాగే బ్లౌజ్ కూడా ఈ విధంగా బుటాస్ ఇచ్చేసారు. ఎంత పెట్టారండి?
680 free shipping.
680. నేను ఏదైనా 1000 పైన చెప్తారేమో చూసామని వెయిట్ చేస్తున్నా. 680 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది చూడండి కాంబినేషన్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా స్వీట్ లో కలర్ చార్ట్ ఉంది, 8 కలర్ చార్ట్ వచ్చేసింది. ఇది కూడా మీకు పెద్ద కలర్ చార్ట్ లాగా అనేది. సో మీకు ఏది కావాలన్నా ఈ ఐటమ్ లో మీకు ఏది కావాలన్నా సింగిల్ గా మళ్ళీ సపరేట్ గా ఒక ఫోటో పెట్టమన్నా పెడతారు. సో that మీరు ఇంకా క్లారిటీగా చూసి డిజైన్స్ అన్ని చూసి మీరైతే ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. 680 ఫ్రీ షిప్పింగ్ అండి. So next sari, so again మీకు అందరికీ కూడా చాలా ఇష్టమైన శారీ, ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమైన కలర్ అన్నమాట ఇది. సో బాగుంది, పెద్ద పెద్ద బుటాస్ ప్రింట్ అండి. సో మనకు బార్డర్ వచ్చేసి సింపుల్ గా వచ్చేసి, అండ్ ఇది కూడా మనకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది అన్నట్లు. ఇంకా సో మధ్య మధ్యలో ఈ విధంగా బుటా చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చేసింది. కలర్ అయితే ఇందులో మనకు సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. కాస్ట్ ఎంత అండి ఇది?
720 free shipping.
720 అండి, free shipping. 720 sari price, free shipping అయితే ఉంటుంది. దీంట్లో 5-6 ఉన్నాయి. ప్రజెంట్ అయితే మీకు 3 చెప్తున్నాం. ఎన్నో ఇంకా బండిల్ ఓపెన్ చేయలేదు అనుకుంటా, ఉన్నాయండి.
అవును కదా.
సో చూడండి, సో మీరు 5 పీసెస్ కావాలన్నా తీసేసుకోవచ్చు, సింగిల్ అయినా తీసేసుకోవచ్చు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇలా చూడండి ఒకసారి, సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది. సో కాస్ట్ కూడా చెప్పేసాను కదా, ఇంకెందుకు ఆలస్యం, మనం చక్కగా షాప్ చేసేసుకోండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, డోలా సిల్క్ లో ఈ విధంగా ఫ్లోరల్స్ అన్నమాట. సో ఫ్లోరల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉన్నాయండి. అండ్ బార్డర్ కూడా చేంజ్ అవుతుంది డిజైన్ లో. దీంట్లో యాక్చువల్లీ మీకు 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఒక్కొక్క కలర్ లో 5-6 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. శారీ ఒక్కసారి చూడండి, మొత్తం ఈ విధంగా ఫ్లోరల్స్ వచ్చేసి అండ్ బార్డర్ వచ్చేసి సింపుల్ బార్డర్ అనమాట. పెద్ద పెద్ద బార్డర్ కూడా కాకుండా సింపుల్ గా వచ్చేసింది. Opposite sorry running item border ఏదైతే వచ్చేసి ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే ఇచ్చాడు, ఇవ్వడం జరిగింది. సో ఒకసారి బ్లౌజ్ చూడండి, ఒకసారి మీకు చూడడానికి తెలుస్తుంది ఎంత హెవీగా వచ్చిందో ఒకసారి మీరు చూడొచ్చు. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉందండి. సో దీంట్లో కలర్ ఇంకొకటి ఉందండి, లైక్ ఆఫ్ వైట్ లో వస్తుంది. ఆఫ్ వైట్ లో వచ్చేసి మనకి ఈ విధంగా ప్రింటెడ్ ఐటమ్ అనమాట. సో ఇది ఎంత పెట్టారండి కాస్ట్?
650 free shipping.
650 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్. అది కూడా 650కి ఫ్రీ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ అండి, ఈ సారీ ప్రజెంట్ కొత్తగా వచ్చిందండి ప్యాటర్న్. శిరీష గారు అదే చెప్తున్నారు ఇందాక, కొత్తగా ఉంది ఏంటి అని చెప్పి. మంగళం సిల్క్ అని చెప్పేసి ప్యాటర్న్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ కొత్తగా వచ్చింది మార్కెట్ లోకి. ఫ్యాబ్రిక్ ఇన్ సెన్స్ డిజైన్ కొత్తగా వచ్చింది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈక్వల్ టు మనకు డోలాలో అనిపిస్తుంది. డోలాలోనే కొంచెం ప్రీమియం వచ్చేసింది. శారీ అంతా కూడా బుటాస్. ఇందులో బార్డర్ పార్ట్ హైలైట్ గా ఉందండి. సో బార్డర్ వచ్చి రిచ్ బార్డర్ వచ్చేసింది అనమాట. ఆపోజిట్ లో మీకు బ్లౌజ్ వస్తుంది. సో సాఫ్ట్ అండి. ఏ సారీ తీసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ లో ఎక్కడా కూడా మీకు ఆలోచించే అవసరం లేదనమాట. చాలా బాగుంది. సో మీకు ఈ విధంగా రన్నింగ్ షార్ట్ పళ్ళు వచ్చేసి రన్నింగ్ వచ్చేటప్పటికి పళ్ళు షార్ట్ పళ్ళు ఇలా ఇచ్చేస్తారండి. సో ఎంత పెట్టారండి కాస్ట్?
750 free shipping.
Only 750 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. దీంట్లో మీకు సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో ఇవి చూడండి ఒకసారి కలర్స్, సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో గైస్ ఫైనలీ అండి, సో PHSB collection Sirisha గారి, ఆల్మోస్ట్ ఈ పేరు కదా శిరీష గారు అంటే మీకు అర్థమైపోతుంది. సో ఇదనమాట. So updated collection with in 3 డేస్ లోనే మళ్ళీ న్యూ కలెక్షన్ రావడం, మళ్ళీ అగైన్ మళ్ళీ మీ ముందు పెట్టాము. ఇంకా చూడండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అయితే ఉన్నాయి, ట్రెండింగ్ ఐటమ్ అయితే ఉంది. ట్రెండింగ్ ఐటమ్ ఇస్తూనే మన బడ్జెట్ లో 650 700 రూపాయలు అంటే ఇప్పట్లో మంచి సారీ ట్రెండింగ్ ఐటమ్ కొనుక్కోవాలంటే నాకు తెలిసి రీజనబుల్ ప్రైజే. సో చక్కగా షాప్ చేసుకోండి. ఇంకో మీకు ముందుకు వస్తున్న ఇంకొక అవకాశం ఏంటంటే ఫ్రీ డెలివరీ, అలాగే అనంతపూర్ వాళ్ళకి హోమ్ డెలివరీ. సో ఇంత మంచి అవకాశం ఉపయోగించుకోండి. అలాగే వీళ్ళ అప్డేట్స్ అన్ని కూడా కొత్తగా అనంత లైక్ మన ఛానల్ వాళ్ళకి ఒక గ్రూప్ రెడీ చేశారనమాట, వాట్సాప్ గ్రూప్. సో దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఓకేనా? Thank you so much guys. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye guys.